హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ సమయంలో చాలా మందిలో మార్నింగ్ సిక్నెస్ అనేది ఉంటూ ఉంటుంది. అంటే వికారంగా వాంతులు అనేది అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటే మన కడుపులో ఉండేది ఆడపిల్ల లేకపోతే మగపిల్లోడా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అనేది చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసి వెళ్ళిపోండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. మనం ప్రెగ్నెంట్ అయ్యాము అని సంతోషించే లోపే మనకి ఈ వాంతులు వికారం అనేది మొదలవుతాయి. వీటి వల్ల చాలా రకాల ఇబ్బంది అయితే ఉంటుంది అనమాట. వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది, రాదు. కొంతమందిలో విపరీతమైన వాంతులు అయితే అవుతూ ఉంటాయి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ప్రెగ్నెన్సీ టైంలో మన శరీరంలో చాలా రకాల మార్పులు అనేది జరుగుతాయండి. అలాగే చాలా రకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా జరుగుతుంది అనమాట. అందువల్లనే మనకి ప్రెగ్నెన్సీలో ఈ వికారం వాంతులు అనేది ఎక్కువగా ఉంటాయి. సో మనకి మెయిన్గా ప్రెగ్నెన్సీ హార్మోన్ అయిన హెచ్జిసి హార్మోన్ అనేది ఎక్కువ అవుతుందండి. దీనివల్ల వాంతులు ఎక్కువగా అవ్వటం, చాలా వికారంగా ఉండటం లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. కొంతమందిలో అయితే ఎక్కువగా అయితే వాంతులు అయితే ఉంటాయి, కొంతమందిలో అనేది అస్సలు అయితే ఉండవు. కొంతమందిలో మార్నింగ్ టైంలో బ్రష్ చేసేటప్పుడు పచ్చగా పసర్లాగా అయితే కనిపిస్తూ అయితే ఉంటుంది. అలాగే కొన్ని రకాల స్మెల్స్ అనేవి అస్సలైతే నచ్చవు. కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా వీళ్ళు అస్సలైతే ఇష్టపడరు అనమాట. ఇటువంటివన్నీ కూడా కేవలం ఈ హెచ్జిసి హార్మోన్ వల్లే జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఎక్కువగా వాంతులు అవ్వటానికి కారణం ఈ హార్మోన్ అనేది వాళ్ళలో ఎక్కువగా రిలీజ్ అయితే అవుతుంది. కొంతమందికి అస్సలైతే అవ్వవు. వాళ్ళలో ఈ హెచ్జిసి హార్మోన్ అనేది చాలా తక్కువగా అయితే రిలీజ్ అవుతుంది అనమాట. ఇది కేవలం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే మనకి కడుపులో వికారంగా ఉండటం, వాంతులు అనేది అవ్వటం అనేది జరుగుతాయి. చాలామంది ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళలో చూసుకొని వాళ్ళకి అబ్బాయి పుడితే వాళ్ళ ప్రెగ్నెన్సీలో వాంతులు ఉన్నాయా, అయితే నాకు వాంతులు ఉన్నాయి, నాకు అబ్బాయే పుడతారు అని అనుకుంటూ కంపేర్ చేసుకుంటూ ఉంటారు. ఎవ్రీ ప్రెగ్నెన్సీ అనేది is different అండి. మనకి ఇద్దరు బాబులు పుట్టుంటే ఒక ప్రెగ్నెన్సీలో వాంతులు ఉంటాయి, ఇంకో ప్రెగ్నెన్సీలో వాంతులు అనేది ఉండవు అనమాట. సో మనలోనే ఇంత డిఫరెంట్ ఉంటే ఇంకా ఒక ఉమెన్కి ఒక ఉమెన్కి ప్రెగ్నెన్సీ అనేది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో ఇట్లా మనకి మార్నింగ్ సిక్నెస్, వాంతులు, వికారాన్ని బేస్ చేసుకొని మన కడుపులో ఉండేది అబ్బాయా అమ్మాయా అని చెప్పటం అనేది అవాస్తవం అనేది చెప్పాలి. దీంట్లో ఎటువంటి నిజం అనేది లేదండి. ఇది కేవలం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ప్రెగ్నెన్సీ టైంలో రిలీజ్ అయ్యే హెచ్సిజి హార్మోన్ వల్ల మాత్రమే ఈ వికారం వాంతులు అనేది అవుతూ ఉంటాయి అన్నమాట. సో మీకు ప్రెగ్నెన్సీలో వాంతులు ఎందుకు అవుతాయి అనే విషయం అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ వాంతులు, వికారం, మార్నింగ్ సిక్నెస్ వల్ల మనం జెండర్ అనేది గెస్ చేయలేము. నా వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.